అసలు vijayawada నగరంలో ఇంత వరద బీభత్సానికి అసలు కారణం ఏంటంటే బుడమేరు దానికి పడిన గండ్లు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బుడమేరు గురించి పట్టించుకున్న నాథుడే లేడు. కట్టలు బలహీనపడినాయి, గళ్ళు పడినాయి. గళ్ళు పూడ్చిన అధికారులు కానీ రాజకీయ నాయకులు మంత్రులేదు. ఆ బుడమేరుపై ఉన్న కా గట్టు గండ్ల వల్ల నీరు యథేచ్ఛగా vijayawada నగరంలో ప్రవేశించింది. ఈ పాపమంతా కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వాన్ని శాసించిన జగన్మోహన్ రెడ్డి ఆయన బృందం వల్లనే ఇంత నష్టం జరిగిందని చెప్పి నీటిపారుదల రంగ పారుదల రంగ నిపుణులు భావిస్తున్నారు. హైదరాబాద్ నగరంలో హైడ్రా అనే సంస్థ రంగనాథ్ అనే ఐపీఎస్ అధికారి ఆధ్వర్యంలో అక్కడ సంచలనాలకు మారుపేరైంది. ఎవరైతే బడాబాబులు, రాజకీయ పార్టీ నేతలు, కాంగ్రెస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు, ఎంఐఎం నాయకులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, ప్రస్తుత ఎంపీలు వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని చెరువులోనే విద్యా సంస్థలు, కాలేజీలు, మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, హాస్టళ్ళు నిర్మాణం చేశారు. వాటికి నోటీస్ ఇచ్చి కని విని ఎరుగని రీతిలో నభూతో నభవిష్యత్ అనే విధంగా హైడ్రా సంస్థ హైదరాబాదులో ఆక్రమణలను తొలగిస్తూ ఉంది. అది గమనించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా ఉండబోతా ఉంది. హైడ్రా అమరావతి, vijayawada, గుంటూరులో ప్రారంభమై తిరుపతి, కర్నూలు, విశాఖపట్నం, కడప ఉన్న పద్నాలుగు నగరాలలో కూడా హైడ్రా మాదిరిగా అక్రమ నిర్మాణాలను తొలగించబోతున్నామని ఆయన ప్రకటించారు. వీళ్ళు చెరువులను ఆక్రమించడమే కాదు, చెరువులతో పాటు నాలాలను, వర్షము పడితే వర్షము నీరు వెళ్ళవలసిన మురికి కాలువలను కూడా ఆక్రమించేశారు. హైదరాబాదే కాదు, vijayawada నగరములో కూడా రాజకీయ నాయకుల అండదండలతో రాజకీయ నాయకులు ఇక్కడుండే కాలువలు, వర్షపు నీరు వెళ్ళవలసిన కాలువలపై అక్రమ నిర్మాణాలు చేయటం వల్లనే ఈ నగరము నీటిలో మునిగిపోయింది. కనుక ఈ యొక్క ప్రకృతి వైపరీత్యము రాకముందు మున్సిపల్ మంత్రి ప్రకటన చేశారు. వారు రంగంలోకి దిగవలసిన అవసరం ఉంది. గతంలో నెల్లూరు నగరం మునిగిపోయినప్పుడు మంత్రి నారాయణ ఆయన ప్రత్యక్షంగా రంగంలో దిగి ఆయన కళ్ళ ముందే అక్రమ నిర్మాణాలను కూల్చడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మున్సిపల్ శాఖ మంత్రి యొక్క నిర్లక్ష్యం వల్ల, అవినీతుల వల్ల, టౌన్ ప్లానింగ్ అధికారుల సహాయ సహకారాలతో అక్రమ నిర్మాణాలు వెలిసినాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి వర్షపాతం అధికంగా వచ్చినప్పుడు నగరాలను కాపాడుకోవాలంటే నాలాలపై, మురికాలువలపై, చెరువులలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను కూల్చవలసిన అవసరం ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నదని విజ్ఞులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు భావిస్తున్నారు. ఎప్పుడా ఎప్పుడా ఆంధ్రప్రదేశ్లో హైడ్రా ఎప్పుడా హైడ్రా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణంలో ఈ విజయవాడ నగరంలో వచ్చిన ఈ వరదలు కనువిప్పు కాబోతూ ఉన్నాయి. ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవటానికి కోర్టులు కూడా జోక్యం చేసుకోకుండా వర్షము అధికంగా పడినప్పుడు ప్రజల యొక్క ప్రాణాలను, ఆస్తులను కాపాడటానికి ఈ నాలాలు, మురికాలువలు, నదులు, అలాగే ఆక్రమణకు గురైన చెరువులనన్నింటినీ కూడా విముక్తి చేయవలసిన అవసరం ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నదని చెప్పి పలువురు భావిస్తున్న తరుణంలో ఇటువంటి ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో వైజాగ్లో హుద్హుద్ తుఫాన్లో ఏ విధంగా chandrababu నాయుడు స్పందించాడో అంతకంటే ఒక రెట్టు అధికంగా, ఎందుకంటే వైజాగ్ వెళ్ళటానికి కొంత సమయం పట్టింది. తక్షణం ఇంటి నుంచి కలెక్టర్ కార్యాలయానికి వచ్చి నిరంతరం పర్యవేక్షిస్తూ ఆయన మరి అనుక్షణము ప్రభుత్వంలో ఏం జరుగుతున్నదని తెలుసుకుంటూ, నిధుల కొరత లేదు, ప్రజల కోసం ప్రజలకు ఆహార పానీయాలు అందించడానికి, వాళ్లను సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తరలించడానికి, తక్షణ సహాయం, నిత్యావసర వస్తువులు అందించడానికి ఏమాత్రం నిధులు కొరత లేదు అని అధికారులు భుజం తట్టి అధికారులను నడిపిస్తున్న chandrababu నాయుడికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా vijayawada నగరవాసులు దండాలు, కోటి దండాలయ్యా. నీ రుణం ఎలా తీర్చుకోగలమయ్యా? మమ్మల్ని మా ప్రాణాలు కాపాడావు, ఆకలితో అలమటిస్తున్న మాకు అన్నము పెట్టావయ్యా, నీళ్ళిచ్చావయ్యా. ఇంతకంటే మేము ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు మరేం చేయగలరయ్యా? మీకు ఎల్లవేళలా రుణముంటాం. ఈ భూమి ఆకాశాలు ఉన్నంత వరకు chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా కొనసాగాలని, ఈ కూటమి ప్రభుత్వమే పదేళ్ల పాటు పాలన సాగించాలని chandrababu నాయుడిని vijayawada నగరవాసులు మనసారా ఆశీర్వదిస్తున్నారు, దీవిస్తున్నారు.